హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి రెండు డిఏ విడుదలకు సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రాందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్ల కోసం ఉగాది పండుగను పురస్కరించుకొని రెండు డిఏలను విడుదల చేసే అంశంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష అయితే నిర్వహించారండి. ఇక ఉద్యోగుల వేతన పెంపు, పెండింగ్ బకాయిలు, పీఆర్సీ మరియు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వంటి అనేక అంశాలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టిని అయితే సారించింది. ముఖ్యంగా 2025 జనవరి నాటికి మొత్తం 3 డిఏలు పెండింగ్లో ఉన్నాయండి. ఉద్యోగ సంఘాలు గతంలోనే కనీసం 2 డిఏలను సంక్రాంతి సందర్భంగా విడుదల చేయాలని అయితే కోరారు. అయితే ఆ సమయంలో ప్రభుత్వం నిధుల కొరత ఉండటం వల్ల చేయలేకపోయారు. ఇప్పుడు ఉగాది పండుగను పురస్కరించుకుని 2 డిఏలను విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నారండి. ఏపీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే మాట్లాడుతూ 6,500 కోట్ల రూపాయల పెండింగ్ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ నిలిపివేత వల్ల పెన్షనర్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలని ఏపీ ప్రభుత్వాన్ని అయితే ఆయన డిమాండ్ చేయడం జరిగిందండి. ఇక 12వ పీఆర్సీ 2023 జూలై 1 నుండి అమల్లోకి రావాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా ఏ స్పష్టత కూడా పీఆర్సీ పైన లేకపోవడంతో ఉద్యోగులు తీవ్ర అసంతృప్తికైతే గురవుతున్నారు. పీఆర్సీ కమిషన్ను ప్రభుత్వం వెంటనే నియమించి కొత్త పీఆర్సీని అమలు చేయాలని ఉద్యోగ సంఘాలు అయితే కోరుతున్నారండి. ఇక పీఆర్సీ కమిషన్ను త్వరగా వీలైనంత తొందరగా ఏర్పాటు చేసి 30% లేదా 29% ఇంటీరియం రిలీఫ్ అయితే ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న డిఏలు వెంటనే తక్షణమే విడుదల చేయాలని, ఉద్యోగుల పెండింగ్ బకాయిలను క్లియర్ చేయాలని అయితే కోరారండి. ఇక ఈ విషయాలపై ప్రభుత్వ ఆర్థిక శాఖ సమీక్ష అయితే నిర్వహిస్తుంది. త్వరలోనే వీటికి సంబంధించిన కీలక ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇక ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం ముగిసే దశలో ఉండటంతో ముఖ్యమంత్రి గారు ఆర్థిక శాఖ అధికారులతో సమీక్ష అయితే నిర్వహించారు. ఇక కేంద్ర పథకాలకు రావాల్సిన నిధుల గురించి సమీక్ష జరుగుతోంది. అదేవిధంగా ఢిల్లీ నుంచి రావాల్సిన నిధులను కూడా త్వరగా విడుదల చేయించేలా చర్యలు కూడా తీసుకుంటున్నారండి. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఖర్చులను సమీక్షించి నూతన ప్రణాళికలు కూడా రూపొందించడం, వివిధ శాఖలకు అవసరమైన నిధులు కేటాయింపులు ఇవన్నీ కూడా ఈ సమావేశంలో ముఖ్యంగా కేంద్ర పథకాల కోసం 5 శాఖల నుంచి నిధులు రావాల్సి ఉందని, వాటిని త్వరగా రాష్ట్ర ఖజానాకు తరలించేలా చర్యలు తీసుకోవాలని అధికారులను అయితే సీఎం గారు ఆదేశించడం జరిగింది. ఇక ఉద్యోగుల కోసం కొన్ని కీలక నిర్ణయాలు అయితే రాబోతున్నాయండి. ఉద్యోగుల వేతనాల పెంపు కానీ, పీఆర్సీ, డిఏ విడుదల వంటి కొన్ని కీలక అంశాలపై ప్రభుత్వం అధికారిక ప్రకటన చేసే అవకాశం అయితే ఉందండి. ఈ నిర్ణయాలన్నీ కూడా పండుగ సందర్భంగా రావటం వల్ల ఉద్యోగులకు, పెన్షనర్లకు భారీ ఊరటైతే కలిగించనుంది.
ఇక మొత్తం మీద ఈ సమీక్షలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, కేంద్ర నిధుల విడుదల, ఉపాధ్యాయుల అంటే ఉద్యోగుల పిఆర్సీ, డిఏ పెండింగ్ బకాయిలు వంటి అనేక అంశాలపై కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. రాబోయే రోజుల్లో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ప్రభుత్వం నుండి మంచి మంచి శుభవార్తలు అయితే రానున్నాయి. ముఖ్యంగా ఉగాది పండుగ సందర్భంగా ప్రభుత్వం ఉగాది కంటే ముందే పెండింగ్ బిల్లులని 6,200 కోట్లను విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఈ 2 డిఏలను ఉగాది పండుగ కానుకగా అయితే ప్రకటించబోతున్నట్టు సమాచారం అండి. దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే 30వ తేదీ అయితే వెలువడనున్నట్టు సమాచారం అండి. 2 డిఏలకు సంబంధించిన జీవోలు 30వ తేదీ అయితే విడుదలవుతాయన్నట్టు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.